హాయ్! హలో! అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తున్నాను. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రీవియస్ వీడియోస్ ఎవరైనా చూడకపోతే తప్పకుండా ఛానల్లోకి వెళ్ళి చూసిరండి. అండ్ యూస్ఫుల్ వీడియో ఏదన్నా ఉంటే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట. ఆల్మోస్ట్ మీరు థంబ్నెయిల్ చూసి ఉంటారు. ఇదేమైనా గొప్ప విష గొప్ప విషయమా అని అనుకుంటే అదేం కాదు, బట్ నాకైతే గొప్ప విషయం. ఎందుకు అంటే ఇంతవరకు నేను పుట్టి పెరిగాక పెళ్ళైనాక కూడా ఇప్పటి వరకు నా కూతురు నా ఎత్తుంది, ఇప్పటి వరకు కూడా నేను పిండి వంటలు అవి చేసింది లేదు. ఎప్పుడైనా సరే అమ్మ కానీ అత్తయ్య కానీ ఎవరో ఒకరు చేసి పంపుతారనమాట నాకు. నేను అందులో ఒకటి సిటీలో ఉండడం వల్ల మనకి ఇక్కడ పొయ్యి, కట్టెల పొయ్యి అవి ఇవి అవైలబుల్గా ఉండవు కదా ఏమైనా పిండి వంటలు చేసుకోవడానికి. నార్మల్గా ఏదైనా చేసుకున్నా ఇంట్లో వరకే తినడానికి అట్లా చేసుకోవచ్చు. అయినా కూడా నేను అలాంటివి ఎప్పుడూ చేయను చేయననమాట. ఎప్పుడైనా నాకు ఊరు నుంచే వస్తాయి. కాకపోతే ఏంటంటే ఫస్ట్ ఇవ ఇదంతా సోదెందుకు, నాకు రాదు చేయడం అని చెప్పేస్తాను. ఎందుకంటే నిజంగా నిజం అదే కాబట్టి నాకు చేయడం రాదు. నాకు తెలిసి ఈ వీడియో మా అమ్మ కానీ మా చెల్లె కానీ చూస్తూ ఉంటే ఖచ్చితంగా నవ్వుకుంటారు. ఫస్ట్ టైం నేను చేస్తున్నా కదా. కానీ చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ఎందుకంటే అమ్మ చెప్పింది, అమ్మ ఇలా చేయాలి ఇలా చేయాలి అని చెప్పి చెప్పిందనమాట. వర్షాలు వస్తున్నాయి కదా, ఈ రెండు రోజులు ఇంట్లోనే ఉన్నా, పిల్లలకి ఏం తినడానికి లేకుండే, సరే మురుకులు ఇంటికి వచ్చినాక స్నాక్స్ లాగా తింటారని చెప్పేసి పిండి పట్టించుకొని వచ్చిన. అందరూ నార్మల్గా బియ్య పిండి శనగపప్పు ఇట్లా వేస్తుంటారు. నాకు ఎందుకో శనగపప్పుతో మురుకులు నచ్చవు. నాకు మినపప్పు అయితే కొంచెం మంచిగా క్రిస్పీగా బాగా అనిపిస్తాయి అన్నమాట. తినడానికి టేస్ట్ బాగుంటుంది, నాకు చాలా ఇష్టం అట్లా. అందుకని చెప్పి ఇక్కడ బియ్యపిండి మినప్పప్పు వేసి పట్టించుకొచ్చినాం అనమాట. దాని తర్వాత పిండి అయితే ఇట్లా కలుపుకున్నా నేను. ప్లీజ్ నేను కలిపే విధానం కానీ అదంతా చూసి మీరు నవ్వుకోవద్దు. ఎందుకంటే అసలు చేస్తున్నానంటేనే గ్రేట్, మీకు తెలీదు. నేను ఇందులోనే చేస్తున్నాను కానీ మధ్య మధ్యలో ఇవి చిట్లడం స్టార్ట్ చేసింది. అంటే ఎందుకో నాకు తెలీదు, మరి నేను ఎక్కడ తప్పు చేశానో ఏందో నాకు తెలియదు. కానీ మధ్య మధ్యలో ఢామ్ ఢామ్ అని దీపావళి పటాసుల్లాగా దీపావళి రాకముందే నాకు ఇక్కడ దీపావళి టపాసులు పేలినాయి అనమాట. దానికి తోడు నేను మధ్యలో హెల్మెట్ పెట్టుకొని కూడా చేసిన. మీరు చూస్తే నవ్వుతారు నిజంగా. ఎందుకంటే ఫస్ట్ టైం కదా చేయడము, నాకు రాదు. అందులో ఎప్పుడైనా సరే ఏదైనా చెయ్యాలనుకుంటా, చేస్తే ఏదైనా వస్తుంది. నేనేంటంటే ఎప్పుడైనా చేయాలని ఏదైనా వడలు కానీ ఏదైనా స్టార్ట్ చేసినప్పుడు అది అక్కడక్కడితోటే మొత్తం ఖరాబ్ అయి స్మాష్ అయిపోతుంది అనమాట. అందుకే చేద్దామని ఆలోచన వచ్చినప్పుడల్లా ఎందుకు వేస్ట్ చేయడము, ఎందుకు నేను రాకుండా అంత చేసి ఇట్లా అని చెప్పి
సాంప్రదాయిని.
సుప్పిని సుద్ద.
చూసిరు కదా, అదన్నమాట పరిస్థితి. ప్లీజ్ నవ్వుకోకండి మీరు, ఎందుకంటే అవి బాంబుల్లాగా పేలి మొత్తం స్కిన్ మీద, హ్యాండ్ మీద, నా కంటి దగ్గర అట్లా పడుతున్నాయన్నమాట. ఆయిల్, వేడి వేడి ఆయిల్ అసలు చేయడం రాలేదు స్టార్టింగ్ అయితే. తర్వాత ఎట్లనో అట్లా మంచిగా మంచిగా అయితే చేసేసినాము. నేను ఎప్పుడైనా సరే పూరీలు చేసినా, ఆయిల్ వంటలు ఏవి చేసినా కూడా ఖచ్చితంగా ఆయిల్ మీద పడేసుకుంటా. కిచెన్లో వంట చేసినా సరే నేను ఖచ్చితంగా నా చేతులు ఎప్పుడు కాలే ఉంటాయి. నాకు ఈ రెండు చేతులలో ఏదో ఒక చేయి ఖచ్చితంగా కాలే ఉంటుంది అనమాట. నాకు అంత భయం, నాకు వంట చేయాలన్నా, ఈ పిండి వంటలు చేయాలన్నా మెయిన్గా ఆయిల్ పడుతుంది, కాలుతుంది అని చెప్పి అనుకుంటా. అది ఖచ్చితంగా జరుగుతుంది. అందుకని ఎట్లనో అట్లా ధైర్యం చేసి పిండి వంటలు మురుకులు అయితే చేసేసిన. టేస్ట్ మాత్రం అద్రిపోయింది, చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ఇవి టూ కేజెస్ అనమాట. రెండు కేజీలు పట్టించి అసలు వస్తుందా రాదా అని చెప్పి చేసిన, కానీ చాలా అంటే చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. పిల్లలు తినడానికి ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ, నాకు చాయ్లా అప్పలు వేసుకొని తినడం అంటే మామూలు ఇష్టం కాదు. మీలో ఎంతమంది తింటారు? చిన్నప్పుడు తింటుండేనా? నాకు చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ అలవాటు చాలామందికి ఉంటుంది నాకు తెలిసి. పొద్దు పొద్దునే చాయ్ ఒక గ్లాసుడు లోటలో పోసుకొని మంచిగా మురుకులల్లో వేసుకొని తింటే ఉంటుంది నా సామిరంగా, ఎంజాయ్ చేసుకుంటూ తినొచ్చు. అట్లనే ఇక నాటుకోడి, కాల్చిన కోడి తెచ్చినాం అనమాట. పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కదా అని చెప్పేసి, వర్షం ఫుల్ ఉంది కదా ఆ రోజు ఇది రికార్డ్ చేసి పెట్టిన. అందరూ వర్షాలతోటి అతలాకుతలం అయిపోతుంటే మీరేంటి వంటలు అని అట్లా అనుకోవద్దు. అక్కడ పరిస్థితులు వేరు, ఇక్కడ పరిస్థితులు వేరు కాబట్టి ఇంకా మనం ఇంట్లో ఉన్నాం, తినక తప్పదు, చేయక తప్పదు. కానీ వర్షాలు అయితే చాలా అంటే చాలా బీభత్సంగా అందరినీ భయభ్రాంతులకైతే గురి చేస్తున్నాయి. ఎందుకంటే ఖమ్మం కానీ, మహబూబాద్ కానీ, అక్కడ ఆంధ్ర కానీ అసలు <clears throat> అలాంటి పరిస్థితి శత్రువుకు కూడా రావద్దని దేవుణ్ణి కోరుకోవాలి. ఎందుకు దేవుడు ఇంత ఉగ్రరూపం చూపిస్తున్నాడో అర్థం కావట్లేదు. నిజం చెప్పాలంటే మనం చేసిన పాపపుణ్యాలు, కర్మ ఇవన్నీ అని నాకు అనిపిస్తుంది. మీరు ఎంతవరకు దీనికి అగ్రి అంటారో చెప్పండి. కానీ దేవుణ్ణి ఒకటే కోరుకునేది, వాళ్ళందరూ కూడా సేఫ్ కావాలి. సేఫ్గా వాళ్ళకి ఏదైతే కోల్పోయినారో వాళ్ళందరికీ కూడా మళ్ళీ తిరిగి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ వర్షాలు వచ్చినప్పుడు మీరు కూడా బయటికి వెళ్ళడం కానీ, ఏదన్నా అర్జెంట్ పని ఉంటేనే వెళ్ళండి. అంతా ఆరిపోయేది, అంతా ఏమీ ఆ రెండు రోజులనే ఏమి ఇది అయిపోదు కదా. ఏదైనా అర్జెంట్ ఉన్నప్పుడే బయటికి వెళ్ళండి. ఎందుకంటే ఆస్తి నష్టం వచ్చినా ఏదొచ్చినా సరే మళ్ళీ సంపాదించుకోవచ్చు, అది మనం బ్రతికుంటే.
ఇంకా మనమే లేకపోతే మనం ఏం చేయలేం, అంతవరకు తెచ్చుకోవద్దు అనేది నా ఉద్దేశం. ఎందుకంటే వర్షాలు చాలా బీభత్సంగా ఉన్నాయి కాబట్టి ఆంధ్ర సైడు ఖమ్మం అయితే మొత్తం మునిగిపోయింది. అసలు ఖమ్మంలో ఇట్లా జరగడం, ఖమ్మం కానీ ఆంధ్ర కానీ, ఖమ్మము ఆంధ్ర బార్డర్ ఒకరి దగ్గరే కాబట్టి, పక్క పక్కనే కాబట్టి ఆల్మోస్ట్ ఇట్లా జరిగిపోయింది. పాపం అక్కడ ఉన్న వాళ్ళు అంతా ఇల్లు కోల్పోయి, అంతా ఇంట్లో సామాన్ అంతా ఖరాబ్ అయిపోయి, తిండి తిప్పలు లేక అసలు ఎంత చిన్న పిల్లలు తినడానికి టయ తిండి అందక, ఫోన్లు స్విచ్ ఆఫ్ అయిపోయి, వాళ్ళ బంధువులతో మాట్లాడలేక ఎంత దీనమైన స్థితిలో ఉన్నారంటే వాళ్ళందరూ. ఒక అందుకు మనం హైదరాబాద్లో ఉన్నందుకు మనము నిజంగా అదృష్టం అనే చెప్పాలి, లక్కీ అనే చెప్పుకోవాలి. కొంచెం బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే విలేజ్లల్లో ఈ వాగులు ఇవన్నీ, నదులు ఇవన్నీ పొంగుతూ ఉంటాయి కాబట్టి, చెరువులు ఇవన్నీ పొంగుతూ ఉంటాయి కాబట్టి ప్రాణాలని గుప్పిట్లో పెట్టుకొని ఉంటా ఉంటారు ఊర్లో వాళ్ళు. చాలా జాగ్రత్తగా ఉండండి. చాలా వరకు కూడా పంట నష్టం పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం పరంగా అందరూ సాయం చేయాలి. వాళ్ళందరూ కూడా బాగుండాలని మనం కోరుకుందాం. ఇక్కడ నా స్టైలు చికెన్ కర్రీ ఆల్మోస్ట్ చాలాసార్లు చూసుంటారు మీరు. బట్ నేను చికెన్ కర్రీ బాగా చేస్తా, ఏమో నా ఒపీనియన్, ఎందుకంటే నేను బాగానే చేస్తా. గ్రేవీ టైప్ కానీ ఫ్రై కానీ ఇవి బాగానే చేస్తా. కాకపోతే ఏంటంటే ఇప్పుడు కొంచెం ఇంట్లో ఉన్నాం కాబట్టి పిల్లలు తింటారు కాబట్టి కొంచెం గ్రేవీ టైప్ చేస్తే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారనమాట. మీరందరూ కూడా సేఫ్గా ఉండండి. ఇందులో వేసే చికెన్ మసాలా ఒకటి చూపిస్తాను మీకు నేను. ఇది ఇది సుహానా చికెన్ మసాలా అని చెప్పి మీకు డీమార్ట్లో కానీ నేషనల్ మార్ట్లో కానీ ఇంకెక్కడైనా మీరు ఒకసారి సెర్చ్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది. మనం ఇంట్లో చేసుకున్న దానికంటే కూడా ఆల్మోస్ట్ అది న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తోటే చేసింది. బట్ నీకు తెలుసా అని మాత్రం అడగకండి, అది నిజంగా టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. ఒక్కసారి ట్రై చేయండి. మిగతా ఎంటీఆర్ ఇవన్నీ కాకుండా, ఎప్పుడు వాడేటివి కాకుండా ఆ మసాలా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్ అద్రిపోయింది అసలు. ఇది ఇంకా కాల్చిన కోడి కాబట్టి గ్రేవీ కూడా మొత్తం అయిపోయే వరకు టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా మీరు అందరు ఎలా ఉన్నారు? వీడియోస్ చూస్తున్నారా లేదా? వీడియోస్ని తప్పకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. వీడియోస్ చేయాలని ఉంది బట్ టైం దొరకట్లేదు. వీడియోస్ చేస్తే ఎడిటింగ్కి టైం దొరకట్లేదు. అందుకని చెప్పి లాంగ్ వీడియోస్ టైం ఉన్నప్పుడే వీడియోస్ పెడుతున్నా. ఇంకా ఏం చేయలేము మనం అది. మీకు ఏమైనా వీడియోస్ కావాలి రెగ్యులర్గా అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. కామెంట్ చేయరులేండి, ఎవరు కామెంట్ చేయరు, అందుకని చెప్పేసి నేను కూడా ఎక్కువ అడగదలుచుకోలేదు. ఫైనల్గా మన కర్రీ అయితే రెడీ అయిపోయింది.
కారం చూసి బాబోయ్ అంత ఎర్రగా ఉంది ఏంటి అసలు తింటారా ఆ కర్రీని అని మాత్రం అనుకోవద్దు. కారం కొంచెం రెడ్డిష్గానే ఉంటుంది. మాది ఎప్పుడు కూడా తేజ కారమే అనమాట. మేము నార్మల్ కారం తినము. నాకు తేజ కారం తప్ప వేరే కారం అసలు నాకు ముద్ద కూడా నోట్లోకి వెళ్ళదు. ఎందుకో నేను స్పైసీ బాగా తింటా. నాకు స్పైసీగా ఉంటేనే ఏ కర్రీస్ అయినా తినాలనిపిస్తుంది. అందులో ఇంకా నాన్ వెజ్ స్పైసీగా లేకపోతే నాకు ముద్ద కూడా దిగదనమాట. మా ఫ్యామిలీలో అందరూ అంతే ఆల్మోస్ట్. మా డాడీ కానీ బాబాయిలు కానీ అందరూ మా దాంట్లో స్పైసీ ఉంటేనే తింటాం మేము. మా సైడ్ ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్కలా చేసుకుంటారు కదా, దాని గురించి చెప్పినా మళ్ళీ మీరు పెద్ద ఏదో అనుకోవద్దు. ఇక్కడ కొంచెం కస్తూరి మేతి వేసిన అనమాట. కస్తూరి మే మేతి ఏంటంటే కొంచెం ఇట్లా మంచిగా నలిపేస్తే ఆ ఫ్లేవరు సూపర్గా వస్తుంది. ఇంకా ఎక్స్ట్రా నేను ఇందులో మధ్యలో కొంచెం కొబ్బరి పొడి వేసిన చిక్కదనం కోసము. చాలా అంటే చాలా బాగా కుదిరింది కర్రీ అయితే. మీరందరూ కూడా ఎక్కువ వర్షం వస్తే బయటికి వెళ్ళకండి, పిల్లల్ని బయటికి పంపించకండి. స్తంభాల దగ్గర కరెంటు వైర్లు సో ఇవన్నీ కూడా చూసుకొని జర జాగ్రత్తగా పిల్లల్ని బయటికి పంపించినా పాల ప్యాకెట్కి పంపించినా ఏదైనా సరే ఆ టైంలో మీరే వెళ్ళండి, పిల్లల్ని అస్సలు పంపించొద్దు. చాలా జాగ్రత్తగా ఉండండి, సేఫ్గా ఉండండి. వర్షంలో వర్షాలు అవి ఇవి తగ్గుముఖం పట్టినాక మీ పనులు అవి మళ్ళీ యథావిధిగా చేసుకోండి. ఇబ్బందిగా అనిపించినప్పుడు బయటికి వెళ్ళకుండా ఉండడమే మంచిది. మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. పిల్లలైతే మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ తిన్నారు. మీకు ఎట్లా అనిపించింది అనేది నాకు కామెంట్స్లో పెట్టండి. చాలామంది వర్షు డ్యాన్స్ గురించి అడిగిర్రు. వర్షు ఇది పొద్దు పొద్దున నాలుగు గంటలకు లేచింది. ఆ రోజు డ్యాన్స్ ఉన్నప్పుడు ఫోర్కి లేచింది. అది లేవడంతో పాటు నేను కూడా లేవాల్సి వచ్చింది. యాక్చువల్గా నాకు ఈ చీర కట్టడం రాదు, నాకు ఇట్లా కట్టడం రాదు. యూట్యూబ్లో చూసుకుంటా అప్పటికప్పుడు కట్టిన శారీ అది, అందుకే అంత పర్ఫెక్ట్ రాలేదు. అయినా సరే ఎట్లా అట్లా కట్టినావు కదా మమ్మీ అని చెప్పి అది అడ్జస్ట్ చేసుకొని పోయిందనమాట. ఇది ఫోర్ ఓ క్లాక్ అనమాట, మార్నింగ్ ఫోర్కి. ఇక్కడ ఓన్లీ శారీ జ్యువెలరీ పెట్టి పంపించాను వర్షితకి. అక్కడికి వెళ్ళాక వాళ్ళకి మేకప్ వేరే ఉంటారనమాట, ఎందుకంటే అందరికీ ఒకేలాగా ఉండాలి కాబట్టి మేకప్. ఓన్లీ రెడీ అయిపోయింది. అక్కడికి వెళ్ళాక మేకప్ వేసుకుందనమాట. చాలామంది డ్యాన్స్ వీడియో డ్యాన్స్ వీడియో అని అడిగిండ్రు. ఇక్కడ ఏంటంటే వీళ్ళకి ఈ వీళ్ళ స్కూల్ నుంచి వేరే స్కూల్కి కాంపిటీషన్ అనమాట. అక్కడ పేరెంట్స్కి అలో లేదు, వాళ్ళు వాళ్ళు చేసుకున్నారనమాట ప్రోగ్రాము. కాకపోతే వీడియోస్ అయితే మేడమ్స్ దగ్గర వాళ్ళు ఉండ వాళ్ళ దగ్గర ఉండొచ్చేమో, బట్ మా దాకా ఇంకా రాలేదు. చూద్దాం, ఖచ్చితంగా వీడియో వస్తే మాత్రం మళ్ళీ వే వేరే వీడియోలో నేను షేర్ చేసి పెడతాను, ఖచ్చితంగా చూడండి. Thank you so much. వర్షితకి చాలామంది అభిమానులు, తనని లవ్ చేసేటోళ్ళు, తన మీద ప్రేమ చాలా అంటే చాలా ప్రేమ తన మీద అందరికీ. తనని ఇంతగా ఇష్టపడతారని అనుకోలేదు, ఎందుకంటే అది చేసుకున్న అదృష్టం నిజంగా మా వర్షమ్మ చేసుకున్న అదృష్టము. నిజంగా నా బంగారు తల్లి చదువులో కానీ ఇలాంటి యాక్టివిటీస్లో కానీ డ్యాన్స్ అంటే ప్రాణం దానికి. ఇంకా ఆమె ఏదనుకుంటే అది చేపించడమే మన తల్లిదండ్రులుగా మన బాధ్యత కాబట్టి అట్లా సాగిపోతుంది లైఫ్. నా బిడ్డ ఎప్పటికైనా మంచి డ్యాన్సర్ కావాలనేది నా కోరిక కూడా. స్టడీ అంటారా, స్టడీ ఎట్లా చదువుతూనే ఉంటుంది, దాంతోపాటు ఇది కూడా దానికి చాలా పిచ్చి ఇష్టం అనమాట. అందుకని చెప్పి నాకు ఎంత ప్రాబ్లం అయినా సరే ఖచ్చితంగా నేను పార్టిసిపేట్ చేపిస్తూనే ఉంటా. మీరు అనుకోవచ్చు ప్రాబ్లం ఏంటి అని. ప్రా పార్టిసిపేట్ చేయించినప్పుడల్లా ఖచ్చితంగా తనకు ఒక త్రీ ఫోర్ థౌజండ్ ఖర్చు అయితే అవుతుంది. ఎప్పుడైతే తను తను పార్టిసిపేట్ చేస్తుందో అప్పుడు ఖచ్చితంగా మూడు నాలుగు వేలు ఐదు వేల లోపు ఖచ్చితంగా ఆమెకి ఖర్చు అయితే అవుతుంది. అయినా సరే ఇంకా నేను తప్పదు కాబట్టి ఆమె ఇష్టమే నా ఇష్టము. మనం ఎట్లా ఏమీ చేయలేకపోయినాము, కనీసం పిల్లల కోరికలన్నా తీర్చగలిగితే అంతకు మించి మనం ఇంకేమి కాము కదా. తర్వాత వర్షు ఈవినింగ్ వచ్చినాక తనతోటి ఫోటోలు దిగిన. నా జుట్టు చూసి భయపడకండి, అప్పటిదాకా పడుకొని పడుకొని లేచి వర్షు రాగానే ఫోటోలు దిగడం జరిగిందనమాట. వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక చిన్న కామెంట్ అయితే ఇవ్వండి. వర్షమ్మ డ్యాన్స్ వీడియో వస్తే ఖచ్చితంగా నేను ఇందులో ఇందులో కానీ సారీ ఇందులో కాదు నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. వీడియోస్ చూస్తూ ఉండండి, లైక్ చేస్తూ ఉండండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కనీసం ఒక చిన్న కామెంట్ చేయండి, ఖచ్చితంగా చేస్తాను. ఓకేనా friends, thank you so much.